ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము కోవేట్కి వెళ్తూ ఉంటారు, ఎన్నో బాధ్యతలు, దాని గురించి అయితే ఈరోజు మనం క్లారిటీగా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కొన్ని బాధ్యతలు అన్నవి చాలామంది భర్తలు చనిపోయిన వాళ్ళు కావచ్చు, లేదంటే కానీ ఇంట్లో పరిస్థితులు సరిలేక వాళ్ళు బాధ్యతలకు కూడా వాళ్ళే అన్నిటికీ కూడా వాళ్ళే చూసుకునే వాళ్ళు కావచ్చు. సంపాదన ఎక్కువ సంపాదించలేక, ఒకరి మీద ఆధారపడేది ఇష్టం లేక అలాంటి వాళ్ళు కూడా వెళ్ళి బాధలు పడుతూ ఉంటారండి. బాధలు పడుతూ ఉన్న వాళ్ళని ఇక్కడ ఇండ్ల కాడ ఉండే వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు కువైట్ పోయినారబ్బా, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది అది ఎతుకులాడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ ఉండవండి. మీరు అనుకునేటివి అస్సలు కువైట్లో ఏమీ ఉండవు, ఉండే ఛాన్స్ ఉండవు. కాబట్టి అలా ఆలోచనలు చేయొద్దండి. వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. అసలుకి వాళ్ళు ఒక పూట తినకుండా పస్తు పనుకునే రోజులు కూడా ఉంటాయి. పస్తు పనుకునే రోజులు కూడా ఉంటాయి. పని చేసి అలసిపోయి కనీసము <clears throat> ఒక్కోరో అసలుకి నైట్ తినకుండా పనుకునే రోజులు కూడా ఉంటాయి. పని చేసి అలసిపోయి, అలసిపోతే చెప్పుకునే వాళ్ళు లేక, చెప్పినా తీరే బాధలు కాక, ఇంటికి వస్తే అప్పులు తీర్చుకోలేమని ఒక భయము, ఇంకా పిల్లల్ని ఫ్యామిలీని ఎలా పోషించుకోవాలనే ఒక భయంతో అయితే నిలబడి చేస్తారండి. భాష నేర్చుకొని నిలబడి పని చేస్తారు. ఇంకొచ్చింది కొందరు ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, మనకి ఇంటికాడ ఏ ఆదాయము లేదు, ఏ ఆదాయము లేదు, సంపాదన అనేది ఏది మన చేతికి రాదు. వాళ్ళు ఎలా చదివించుకోవాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, వాళ్ళ భవిష్యత్తు ఏమి అన్న దాని మీద వాళ్ళ ఆలోచనతో అయితే రావడము, మళ్ళీ కువైట్కి పోవడము, కష్టపడము, 10 రూపాయలు వెనక వేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళ గురించి చెడుగా ఏమి అనుకోగాకండి, చెడుగా ఆలోచన చేయొద్దండి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళ గురించే నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేస్తావు, నువ్వు కూడా ఉండి వచ్చినావా అని అంటే కరెక్ట్, నేను సపోర్ట్ చేస్తా వాళ్ళకి, నేను ఆడుండి చూసి వచ్చినాను కాబట్టి. ఈడ అనుకునేది ఒకటి, ఆడ చేసేది ఒకటి, జరిగేది ఒకటి. ఇంట్లో కువైట్లో, కువైట్ ఇంట్లో మనం ఒక్కసారి పన్నామంటే కన్నా వాళ్ళ పిల్లోళ్ళనైనా ఎక్కడైనా షాపింగ్కి పంపొచ్చు ఒంటరిగా, వాళ్ళు వచ్చేస్తారని నమ్మకంతో. ఇంట్లో పని మనిషిని అయితే ఫ్రీగా వదలరండి, వదలరు.
అంత భద్రంగా చూసుకుంటారు. మన ఇంట్లో వాళ్ళకన్నా కూడా ఇంకా ఎక్కువ భద్రంగా చూసుకుంటారు. మీరు ఆలోచనలు అయితే రకరకాలు పెట్టుకోగాకండి, మనదే తప్పు అవుతుంది. అలా కష్టపడుతూ ఉంటారు కాబట్టి నేను వాళ్ళ గురించి అయితే వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను. బయట బయట దేశాలకు వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నేనైతే ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు కష్టపడితే ఆ కష్టం ఏంటో నాకు తెలుసు. నాకు అయితే చిన్నప్పటి నుంచి కూడా కష్టము, డబ్బులు విలువ, ప్రేమ ఇవన్నీ కూడా నాకు బాగా తెలిసిన దాన్నే నేను కోవిడ్కి వెళ్ళి వచ్చి తెలీదు, ఇక్కడ ఉన్నప్పుడు అయితే బాగుంది, అలా ఏమీ లేదు. అన్నీ కూడా నేను చూసి పడి బాధలతో వచ్చిన దాన్నే. డబ్బుల విలువ కూడా బాగా తెలుసు. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. Okay, bye friends.